విశాఖపట్టణ వాసులకు శుభవార్త. bible గ్రంథంలో దాగి ఉన్న అద్భుతమైన విషయాలను, భారతదేశ చరిత్రకి సంబంధించిన రహస్యాలను, ఎన్నో పురావస్తు ఆధారాలను మేము మీకు వీడియోల రూపంలో ఎన్నో సంవత్సరాల నుండి మీ ముందుకి తీసుకొని వచ్చాం. ఎన్ని కష్టాలు, నష్టాలు, బాధలు, అవమానాలు, వ్యతిరేకతలు మరియు నిందలు ఎదురైనా వెనుదిరగని క్రీస్తు యోధులుగా అహర్నిశలు పోరాడుతూ అలుపెరగని క్రీస్తు సైనికులుగా నిలచి మునుపెన్నడు ఎవరు కని విని ఎరుగని సబ్జెక్టుతో మేము ఎన్నో అద్భుతమైన వీడియోలను మీకు గతంలో సమర్పించాం.
కదలి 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 కదలిరా ఓ క్రైస్తవుడా, నీవు కదలిరా, కదలిరా కదలిరా క్రీస్తు సైనికుడా, లోకాన్ని మార్చేందుకు నీవు కదలిరా, లోకాన్ని గెలిచేందుకు నీవురా, లోకాన్ని గెలిచేందుకు నీవురా.
pastor జాన్ కొయ్య గారి ఆధ్వర్యంలో jesus మినిస్ట్రీస్ విశాఖపట్నం వారిచే ఏర్పాటు చేయబడుతున్న ఒక్కరోజు bible సెమినార్కి స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి నెల 8వ తారీఖున అంటే రెండవ శనివారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల దాకా నిర్వహించబడే ఈ సదస్సులో మీ అందరూ పాల్గొనవలసిందిగా మా ప్రార్థన. ఈ సెమినార్లో దైవవాక్య మర్మాలు, ఎన్నో చారిత్రక ఆధారాలు, మరెన్నో పరిశీలాత్మక అంశాలను నేర్చుకొనుటకు తరలిరండి. ఈ సెమినార్లో పాల్గొనడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేదు. స్క్రీన్పై కనపడుతున్న QR కోడ్ని స్కాన్ చేసి మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మధ్యాహ్న సమయంలో ఫ్రీ లంచ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఐపీసీ చర్చ్, గొల్లలపాలెం, విశాఖపట్నంలో ఈ నెల 8వ తారీఖున జరగబోయే ఈ సెమినార్ కోసం ప్రార్థించండి మరియు ప్రతి ఒక్కరూ తప్పకుండా పాల్గొనండి. ధన్యవాదాలు.
కదలి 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 కదలిరా ఓ క్రైస్తవుడా, నీవు కదలిరా, కదలిరా కదలిరా క్రీస్తు సైనికుడా, లోకాన్ని మార్చేందుకు నీవు కదలిరా, లోకాన్ని గెలిచేందుకు నీవురా, లోకాన్ని గెలిచేందుకు నీవురా.